నమస్తే. Suneetha seva samstha ఆధ్వర్యంలో మహిళల సాధికారత కోసం మధ్యతరగతి కుటుంబాల్లో మహిళలు చేదోడు వాదోడుగా కొంత ఇంటి వద్దనే ఉంటూ అనేక వృత్తి విద్యా కోర్సులు నేర్చుకొని ఉపాధి పొందాలని మేము ఇవన్నీ కూడా చేస్తున్నాము.
Suneetha seva samstha ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు శిక్షణా శిబిరం ప్రారంభిస్తున్నాము. Suneetha seva samstha ఏ కార్యక్రమం చేసినా కూడా శాశ్వత ప్రయోజనాలు ఉండే కార్యక్రమాలే నిర్వహిస్తుంది. ఒక సేవా కార్యక్రమం చేశాము అంటే అవతల వ్యక్తి దానివల్ల శాశ్వత ప్రయోజనం పొందాలా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగేలా చేయడమే Suneetha seva samstha ధ్యేయం. మీరందరూ కూడా Suneetha seva సంస్థలో ఉచితంగా టైలరింగ్ నేర్చుకొని మీరందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెంది మీ కుటుంబానికి కొంత ఆర్థికమైన లాభం చేకూర్చాలని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ సేవ Suneetha seva samstha tailoring, beautician, washing powder తయారీ ఇలా ఇరవై నాలుగు ఇరవై ఐదు కోర్సులు వృత్తి విద్యా కోర్సులలో మీకు శిక్షణనిస్తుంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి క్యాన్సర్ హాస్పిటల్ నుంచి డాక్టర్ లక్ష్మి గారు వచ్చి మీకు క్యాన్సర్ మీద అవగాహన కల్పిస్తారు. ఇలాంటి సేవా కార్యక్రమాల్ని Suneetha seva samstha నిర్వహిస్తున్నది. ఈ అవకాశాన్ని
Suneetha seva samstha అనేది వాళ్ళు సొంతంగా పెట్టి వాళ్ళ దీంతో అసలు చెప్పలేని పరిస్థితి. ఎందువల్లంటే వాళ్ళు చేసే సేవ పరమార్థం అనే దీనిలో వారి భార్యాభర్తలు ఇద్దరు కూడా ముందుకు సాగుతూ ఉన్నారు. అదేవిధంగా మీకు నేర్పించే ఇది మీరు సొంతంగా నేర్చుకుని మీరు ఇంకొకరు కూడా ఉపయోగపడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీ సంసారంలో మగవారు సంపాదిస్తారు, మీరు కూడా దానికి తోడుగా వాళ్ళ చేయూతనిచ్చి మంచిగా సంపాదించుకొని మంచిగా ఈ వృత్తిని నేర్చుకుని నలుగురికి మీరు కూడా ఉపయోగపడాలి. అదేవిధంగా చేస్తారు ఆశిస్తూ ఈ.
వస్తున్నాను. మిషన్ నేర్చుకుందామని Suneetha seva సంస్థకు వచ్చాను. టూ మంత్స్ నుంచి వస్తున్నా టూ మంత్స్ నుంచి వస్తున్నాను. మేడం చాలా బాగా నేర్పిస్తుంది. మాకు పెనాయిల్ నేర్పించారు. దాంట్లో చాలామంది ఇంటి దగ్గర కూడా చేసి అమ్ముకుంటున్నారు అనమాట. మా బ్యాచ్లో అందరూ అలానే చేస్తున్నారు. ఇక్కడ ఇది నేర్చుకుంటా మేడం నేర్పించింది బయట చేస్తున్నారు. మేడం చాలా వరకు మేము ఎంత ఇదిగిచ్చినా మేడం ఓర్పు పెట్టుకొని బాగా నేర్పిస్తున్నారు.
ఈ కోర్సులన్నిటికీ కూడా ఎటువంటి గవర్నమెంట్ ఫండ్స్ కానీ లేదా నెలవారీ అంటే నెలకి రెండు వేలు మూడు వేలు వసూలు చేస్తారు కదా, అటువంటి రుసుములు కానీ బయట వాళ్ళు డొనేషన్స్ కానీ ఏది ఒక్క రూపాయి తీసుకోకుండా అంతా మా సొంత నిధులతో మా కుటుంబ సభ్యులు సహకారంతో ఇన్ని సంవత్సరాలుగా క్రమశిక్షణతో ఈ సంస్థని తీసుకొస్తున్నాను.